ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, అక్టోబర్ ఇరవై తొమ్మిది. నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. తన కుమారునికి భార్యను వెదుకు బాధ్యతను తన సేవకునికి అప్పగించినప్పుడు అబ్రహాము ఒక తీవ్రమైన హెచ్చరిక చేసెను. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నేను ఎవరి మధ్య కాపురం ఉన్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదననెను. ఇది విశ్వాసులకు మొదటి హెచ్చరిక. నీవు అవిశ్వాసులతో జతపరచబడలేవు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. ఈ మొదటి సంగతి నీ మనస్సులో నుంచుకొనవలెను. విశ్వాసులైన తల్లిదండ్రుల అనేకులు ఆ కన్యక లేక యవనస్తుడు తిరిగి జన్మించనా లేదా అను విషయమును పట్టించుకొనరు. వారు విద్య, డబ్బు, రంగు, కుటుంబము మొదలగు అర్హతల విషయమై శ్రద్ధ కలిగి ఉందురు. కనాను కుమార్తెలకు విరోధముగా మిక్కిలి తీవ్రమైన హెచ్చరిక చేసెను. మెట్టు వెంబడి మెట్టు దైవ జ్ఞానముచే నడిపించబడవలెను. అతనికి అప్పగించిన దానిని చేయుటకు అతడు సమర్థుడనియు దానిని అతడు నమ్మకముగా చేయుననియు అబ్రహాము అనుభవము ద్వారా తన సేవకుని విషయము ఎరిగి ఉండెను. రెండవ వచనం. అతడు నమ్మదగిన సేవకుడు. వారి పిల్లలకు సంబంధములు కుదుర్చుటకు అనేకులు తమ చిన్నాన్న పెద్దనాన్నలపై, చిన్నమ్మ పెద్దమ్మలపై మరియు వేరే వారిపై ఆధారపడుదురు. ఈ విషయములో అట్టి వారిపై ఆధారపడలేవు. నీవు ఈ బాధ్యతను నమ్మదగిన ఆత్మీయ మనుషులకు అప్పగించవలెను. అబ్రహాము దాసుడు ప్రతి చిన్న విషయమునకు దేవునిపైన ఆధారపడినట్లు లేఖనములలో చూసుచున్నాము. ఈ విషయములో వాని యొద్దకు వీని యొద్దకు వెళ్ళి ఆ పని నెరవేర్చలేదు. పన్నెండవ వచనం. దేవుని చిత్తమును నిశ్చయము చేసుకొనుటకు అతడు పెద్ద పరీక్షను పెట్టెను. అతడు మానవ జ్ఞానముపై ఆధారపడి ఉండిన యెడల మొదట ఆ కన్యక ఒక అనుకూలమైన కుటుంబమునకు చెందియుండునట్లు నిశ్చయము చేసుకుని ఉండేడివాడు. అబ్రహాము మిక్కిలి ధనవంతుడు కనుక సమాన ధనవంతులైన కుటుంబం కావలెననడి లోక మర్యాద చొప్పున ఆ దాసుడు నడిపించబడి ఉండేడివాడు. కానీ ఇట్టి యోగ్యత లేవియు అతని మనస్సులో లేవు. ఈ విషయంలో దేవుని చిత్తమును గురించి మాత్రమే అతడు తలంచుచుండెను మరియు గొప్ప విశ్వాసముతో ప్రార్థించెను. అతడు ప్రార్థనాపరుడనియు మిక్కిలి ఆత్మీయమైన వాడనియు ఇది రుజువు చేయుచున్నది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.